అందరికీ నమస్కారం. ఏపీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, రీసెంట్గానే సుప్రీంకోర్టు అయితే కనుక దేశ రాజధాని ఢిల్లీలో ఎటువంటి కుక్కలు అయితే ఉండకూడదు, ఖచ్చితంగా వాటిని ఒక షెల్టర్లో అయితే పెట్టేయండి తీసుకువెళ్ళి, చాలామంది వీటి బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారని తీర్పిచ్చిన ఆ తీర్పుని చాలామంది వ్యతిరేకిస్తూ పిటిషన్లు అయితే దాఖలు చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ కుక్కలన్నిటికీ కూడా వ్యాక్సిన్లు అయితే వేయాలి, చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయని చెప్పేసి చాలామంది అయితే చెప్పారు. కొన్ని చోట్ల వ్యాక్సిన్లు వేసినప్పటికీ కొన్ని చోట్ల అయితే కనుక పూర్తిగా అయితే ఆ పని అవ్వలేదు. ఇప్పుడు చాలా చోట్ల వీటి దాడి ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ఏపీలో అలాంటి దారుణ సంఘటన చోటు చేసుకుంది. వీధి కుక్క దాడి చేయడంతో ర్యాబీస్ బారిన పడి నాలుగేళ్ల బాలుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. గుంటూరు జిల్లా పొన్నూరు మండలం వెల్లలూరు గ్రామానికి చెందినటువంటి తాడిశెట్టి రాజా జ్యోతి దంపతులకు ఒక కుమారుడు అయితే ఉన్నారు. ఒక కుమార్తె, కుమారుడు సంతానం. అయితే తాడిశెట్టి రాజా అనే వ్యక్తి వ్యవసాయ పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. అయితే పదిహేను రోజుల క్రితం కార్తీక్ నాలుగు సంవత్సరాల అబ్బాయి, నాలుగు సంవత్సరాల వయసు, ఇంటి బయట ఆడుకుంటూ ఉండగా వీధి కుక్క దాడి చేసింది. తల, చేతులపై గాయాలు కావడంతో వెంటనే పొన్నూరులో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స చేస్తుండగా మరో మూడు రోజుల తర్వాత నెమ్మదిగా బాలుడిలో మార్పు కనిపించడంతో విజయవాడలోనూ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక అన్ని రకాల వైద్య పరీక్షలు చేసిన తర్వాత డాక్టర్లు బాలుడికి ర్యాబీస్ సోకినట్లుగా నిర్ధారించారు. ఇంకా అప్పటి నుంచి ఎంత చికిత్స చేస్తున్నా ఆరోగ్యం మెరుగుపడకపోవడంతో గుంటూరు జీజీహెచ్కి అయితే రెఫర్ చేయడం జరిగింది. అక్కడ చికిత్స పొందుతున్న బాలుడు ఇంకా ఆరోగ్యం మరింత విషమించి కన్నుమూశాడు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బాలుడి మరణంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. మీరందరూ గమనించండి, ఒక్కసారి ర్యాబీస్ బారిన పడితే చికిత్స లేదు, ప్రాణాలు కోల్పోక తప్పని పరిస్థితి. సో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక అత్యంత జాగ్రత్తలు తీసుకోండి. వీధుల్లో ఆడుకోవడానికి అది వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా పెద్దోళ్ళు ఎవరైనా ఉండాల్సిందే. ఎందుకంటే కుక్కలు ఒకటి రెండు కాదు, గుంపుగా అయితే దాడి చేస్తున్నాయి. వాటిలో ఏ ఒక్కదానికి ర్యాబీస్ ఉన్నప్పటికీ కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే రావడం జరుగుతుంది.